నమస్కారం ప్రజలారా. నిన్న మన జగనన్న బయటకు వచ్చి నేను పాదయాత్ర మళ్ళీ స్టార్ట్ చేస్తాను అని చెప్పి సరే ఏమేమో మాట్లాడుతున్నాడు. సరే అదేవిధంగా మన సాక్షి పేపర్లో కూడా వచ్చింది, అదేవిధంగా ఆయన మాట్లాడినాడు. రెండింటినీ కూడా మనం ఒకసారి విశ్లేషణ చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి, మరీ ముఖ్యంగా అన్నను ప్రధాని చేయాలనుకునే వాళ్ళు కూడా మనం వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మళ్ళీ పాదయాత్ర ఈసారి ఎవడికి మూడిందో, మరి ఏమవుతుందో ఏం కథో, సొంత కార్యకర్తలనే కార్లు ఎక్కి తొక్కియడం, అదేవిధంగా మనం బస్సు యాత్రలు చేసేటప్పుడు రాళ్ళు తగిలి మళ్ళా ఇంకా రాయి అటాంటిది మళ్ళీ ఒక మనిషికి తగిలి ఆకుండా మళ్ళీ వేరే మనుషులకు తగలడం, ఇంకా రకరకాలైనటువంటి చర్యలకు పాల్పడతాం. ఎందుకంటే మనం అధికారంలోకి రావాలనేది మన అంతిమ లక్ష్యంగా పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఏమైనా జరగని, ఎవరినైనా కొంటాం, ఏమైనా చేస్తాం, మా కథ మా వ్యవహారం ఎవడికి రాదు. మళ్ళీ చేస్తాడు యాత్ర, మామూలుగా ఉండదు ఈసారి యాత్ర, ఈసారి మామూలుగా ఉండదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. వచ్చే ఏడాది ప్రజల్లోకి ప్రజల మధ్యనే ఉంటాను. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు తాడేపల్లి కొంపలో నుంచి, యలహంక ప్యాలెస్లో నుంచి ఏనాడైనా బయటకు వచ్చి ముఖ్యమంత్రి హోదాలో ప్రజల కష్టాలను కానీ, ప్రజలు ఏ విధంగా మన పాలనలో బతుకుతున్నారని కానీ ఏనాడైనా సరే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశామా? ప్రయత్నం చేస్తుంటే ఈరోజు ఈ బతుకొచ్చుండేది కాదు. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు ఈ గతికి వచ్చిన తర్వాత ప్రజల మధ్యలో ఉంటాడంటే ఎవడు నమ్ముతాడు బా మనల్ని? మనల్ని నమ్మేది ఇంకా ఆడనే కైలాస నీ స్వామి నిత్యానంద ఆధ్వర్యంలో కైలాసలో మనం పోటీ చేయాల్సిందే. అంతకు మించి వైఎస్ఆర్ ఎవడు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ysjagan, YSRCP అధ్యక్షుడు కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు శివర్ణ, గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళు పార్టీ పెడితే ఆ పార్టీని లాక్కొని మనం ముందుకు పోయినాము తప్ప మనం పార్టీ పెట్టాలనేటువంటి అంత దమా కూడా లేదు కదా మనకు. అంత దమాకి ఆడిది చూస్తుండగానే 2 ఏళ్ళు గడిచిపోతున్నాయి. కళ్ళు మూసుకొని కళ్ళు తెరచండి. మీరు ఏ బాధతో పోయినా జగనన్న మాకు ఈ మాదిరి ఇబ్బందికినన్నా లేదు ఇంకొకటి చెప్పినా ఇంకొకటి చెప్పినా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి అయిపోతాయి 5 ఏళ్ళు. గట్టిగా మూసుకోండి, కళ్ళు మూసుకొని ఉండండి, జరిగేది జరుగుతూ ఉంటుంది. ఈ 2 ఏళ్లుగా రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుంది. రాక్షస పాలన అంటే సరే ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలుసు ఎవరిది రాక్షస పాలన, ఎవరి పాలన ఏ విధంగా ఉంటుంది, ఎవరి పాలనలో రాష్ట్రంలో రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, ఎవరి పాలనలో రైతాంగం బాగుండాలి, ఎవరి పాలనలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు, ఎవరి పాలన ఏ విధం అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా అన్న మాట్లాడినటువంటి మాటలు కూడా ఉన్నాయి. అన్న మాట్లాడినాడు అనేది మనం ఒకసారి చూద్దాం. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏందనేది చూసి మనం మళ్ళా ఒకసారి మాట్లాడుకుందాం. చెప్పు నా జగనన్న, చెప్పు.
5 బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. అందులో 2 అయిపోయినాయి, మూడోది ఇప్పుడు మార్చిలో, ఫిబ్రవరి చివరిలోనో మార్చిలోనో మూడో బడ్జెట్ ప్రవేశపెడతారు.
ఇప్పుడు మూడో బడ్జెట్ ప్రవేశపెడతారు, నాలుగో బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆ కథ ఆ కహాని అనే దాని బదులు తమరు అసెంబ్లీకి పోయి రాష్ట్రంలో ఈ విధంగా ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు, ఈ విధంగా ఉండాలి పాలన, ఈ పాలన కాదు మేము పాలన చేసినాం, మా పాలన ఏ విధంగా ఉన్నిందో మీరు ఆ విధంగా పాలన చేయండి అని చెప్పొచ్చు కదా. అసెంబ్లీకి పోయే అంత దమ్ము ధైర్యం లేదు. మళ్ళా పులులు సింహాలు తొడలు కొడతాం, మీసాలు తిప్పుతాం, మా కథ అది, మా పౌరుషాలు ఇయ్యి అని చెప్పి మాట్లాడతారు. మరి అదే దమ్ముగా, అదే ధైర్యంగా, అదే పులిగా అసెంబ్లీకి పోయి కూర్చొని మన వైసీపీ పార్టీ తరఫున నువ్వు మనకు ఓట్లేసినటువంటి ప్రజల పక్షాన, మన వైసీపీ జెండా పట్టుకునేటువంటి వాళ్ళ ప్రజల పక్ష కార్యకర్తల పక్షాన పోయి మాట్లాడు. రాష్ట్రంలో ఈ విధంగా పాలన సాగించినారు, ఇది మంచి పద్ధతి కాదు, రాజధాని కట్టడం తప్పు, రాష్ట్రానికి పరిశ్రమలు తేవడం తప్పు, అదేవిధంగా పోలవరాన్ని పరుగులు పెట్టడం తప్పు, మీరు ఇటువంటి రోడ్లు ఇచ్చే ఈ విధంగా రాష్ట్రంలో స్పీడ్గా పోతారు మోటార్ సైకిళ్ళు కార్లు అందరూ, మీరు రాష్ట్రాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి చేయొద్దు, మేము ఏ విధంగా పాలన సాగిస్తా ఉన్నామో మీరు ఆ విధంగానే సాగియండి అని చెప్పరాదు. పోయి అసెంబ్లీకి పో, అసెంబ్లీకి పోయి మాట్లాడు. అసెంబ్లీకి పోయి మాట్లాడే అంత ఇదిలే, అంత కలేజా ఉండదు. వీడికి వచ్చి ఇంకా పద్ధతి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మనోడికి ఇంక ఎలివేషన్ లేస్తారు ఓ లల్లలా అని. ఎందుకురా చెప్పు.
దాని తర్వాత ఇంకా మిగిలి ఉండేది 2. ఇక్కడ నుంచి ఒక 3 సంవత్సరాలు, ఆ 3 సంవత్సరాల్లో 1.5 సంవత్సరం పోతే దాని తర్వాత నా పాదయాత్ర కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఆహా తప్పట్లు ఇంక ఎలివేషన్లు బా వస్తాడు పులి, పులి వస్తున్నాడు, సింహం వస్తాడు, పులేందులు పులి వస్తుంది, దీని ఎక్క ఇంకా మాకు ఏమిలే, రోజు కంటెంటే. మనోడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుకుంటా కాముగా ఉండడు కదా. మనోడు ఏదో ఒక రకంగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. ఆ మాట్లాడినది అది వాస్తవం అంతా ఇలాంటి దీంట్లో నిజం ఏముండదు అనేది కూడా తెలియదు. మనోడు ఏదో దారి పోయి దానే చెప్తాడు, అది కక్కేస్తాడు బయట. ఇంకా బ్రహ్మాండంగా బతుకుతారు మీడియా వాళ్ళు, ఏ ఇబ్బందిలే. జగన్ ఈ మాట అన్నాడు, మరి 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఎందుకు చేయలేకపోయినాడు, మరి ఏంది కథ, ఏంది వ్యవహారం అని చెప్పి బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు రా, నువ్వు బయటికి రా, నువ్వు మావో రా, నువ్వు రా, అబ్బా ఎలివేషన్లు లేపో, బా చిక్కటి చిరునవ్వు.
దాని తర్వాత మరో 1.5 సంవత్సరం నేను కూడా ప్రజలతోనే రోడ్ల మీదే ప్రజల్లోనే మమేకమవుతూ ఆ ప్రయాణం కొనసాగుతుంది.
ఆహా అంతే, అది పరిస్థితి. ఇంకా అన్న జనాల దగ్గర వస్తానన్నాడు అంటే ఎప్పుడో అది కూటమి ప్రభుత్వం పోయిన సంవత్సరం జనవరి అయిపోతానే నేను వస్తానన్నాడు. ఈ సంవత్సరం కూడా అయిపోయింది. ఇంకా రేపు ఏం రెండేళ్ళు అంట, ఈ రెండేళ్ళు బాగా సేద తీరి ఆ తర్వాత రాబోతాడంగా. రాష్ట్రంలో ఇంక ఏదో ఒకటి చేయాలా, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు, రాష్ట్రంలో సంతోషంగా ఉన్నారు, ఎటువంటి విధ్వంసాలు లేవు, మనం ఏదో ఒకటి సృష్టించి మనం లేనిపోంది ఏదో ఒకటి చేసి ఓ పలోమని ఏదో జరిగిపోయిందని చెప్పేటువంటి క్రమంలో మనోడు ముందుకు పోతాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా జగనన్న పాదయాత్రకు బయటికి రావాలా, బయటకు వచ్చి ఏం మాట్లాడతాడో, ఏం భరోసాలు ఇస్తాడో, ఏమి హామీలు ఇస్తాడో అనేది కూడా మనం వేచి చూద్దాం. మనం అన్న బయటకు వచ్చినాడంటే మనకు పుల్లుకు బాగానే ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.